Hi friends, సుబ్హానల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బేస్తవారం ఫ్రెండ్స్, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఫ్రెండ్స్. ఈరోజు బ్యాడిగి మార్కెట్, బేడియా మార్కెట్ గురించి కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు నుంచి అన్ని ఆల్ ఓవర్ ఇండియా మనం అన్ని కవర్ చేయడం జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. నేను ట్రైన్లో వేరే ఫీల్డ్ విజిట్ ఉంటే అక్కడికి వెళ్తున్నా. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ప్రతి వీడియో మనం ఫీల్డ్ విజిట్ చేసిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఆ వీడియో సెండ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. రైతుల గురించి ప్రతి వీడియో రావడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. నేను ట్రైన్లో ఉన్న ప్రజెంట్ ఈరోజు ఈరోజు బ్యాడి బ్యాడీ మార్కెట్కి అయితే ముప్పై వేల బస్తాలు అయితే ఏసీ బస్తాలు రావడం జరిగింది. నాన్ ఏసీ అయితే మాత్రం కొత్త అయితే మాత్రం పదహైదు వేల బస్తాలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఖమ్మం మార్కెట్కి ఎనిమిది వేల బస్తాలు రావడం జరిగింది. గుంటూరు మార్కెట్కు ఎనభై వేల బస్తాలు ఏసీ బస్తాలు రావడం జరిగింది. గుంటూరుకు ఎనిమిది వేల బస్తాలు మామూలుగా కొత్త కాయలు రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కు పదివేల బస్తాలు రావడం జరిగింది. హైదరాబాద్ మార్కెట్కు ఆరు వందల బస్తాలు ఏసీ బస్తాలు రావడం జరిగింది. ఇంకా జగల్పూర్ వంద బస్తాలు వచ్చినాయంట. అదే గనక బేడియా మార్కెట్కి అయితే ఐదు వేల నుంచి ఆరు వేల బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి విషయాన్ని పది మందికి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మనము బేడియా మార్కెట్ చెప్పుకున్న తర్వాత మనం బ్యాడిగి మార్కెట్ గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. బేడియా మార్కెట్కి అయితే ఈరోజు ఐదు వేల నుంచి ఆరు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. మహీ ఫుల్ కట్ అంటే తేజ వెరైటీ పదహారు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేడు వేల ఐదు వందల వరకు మార్కెట్లో వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మీడియం రకాలు పదహైదు వేల కాడి నుంచి పదహారు వేల వరకు వేయడం జరిగింది. దండిదారు విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదమూడు వేల ఐదు వందల వరకు వేయడం జరిగింది. మీడియం రకాలు పదకొండు వేల కాడి నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు వేయడం జరిగింది. ఫల్ కట్ వచ్చేసరికి ఏడు వేల ఐదు వందల కాడి నుంచి ఎనిమిది వేలు. దండిదారు తాలు విషయానికి వచ్చేసరికి ఆరు వేల కాడి నుంచి ఏడు వేల ఐదు వందలు. ఇంకా అట్లనే అదే మధ్యప్రదేశ్లో నుంచి జగల్పూర్ వచ్చేసరికి న్యూ వేల్స్ వంద బస్తాలు వస్తే తేజ పదహారు వేల వరకు వేసారంట. ఏసీ ఏసీ బస్తాలు అయితే ఎనిమిది ఎనిమిది వందల బస్తాలు రావడం జరిగింది. తేజ పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు. డబల్ ఎయిట్ ఫోర్ వచ్చేసరికి పదివేల నుంచి పన్నెండు వేలు. తేజ తాలు ఆరు వేల నుంచి ఏడు వేలు. ఇంకా మనకు బేడి మా బ్యాడిగి మార్కెట్ విషయానికి వచ్చేసరికి కొత్త బస్తాలు అయితే పదహైదు వేల కాడి నుంచి ఇరవై వేల బస్తాలు అయితే రావడం జరిగింది. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి ఐదు వేల కాడి నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు వేశారు. కడ్డీ బ్యాడిగి కడ్డీ బ్యాడిగి డీలక్స్ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కాడి నుంచి ఇరవై ఐదు వేల ఐదు వందల వరకు వేశారు. కొత్త నేను చెప్పేది. కడ్డీ బ్యాడిగి కొంచెం లోయెస్ట్ రకాలు పద్దెనిమిది వేల కాడి నుంచి ఇరవై ఒక వెయ్యి. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి మనకు Two zero four three విషయానికి వచ్చేసరికి మనకు పదివేల కానించి పదమూడు వేల వరకు వేశారు. Dabbi బ్యాడికి కూడా క్వాలిటీ బాగుంటే పదివేల కానించి ముప్పై వేల వరకు వేయడం అయితే జరుగుతుంది కొత్త కాయలు అయితే మాత్రం. ఇంకా మీరు అనుకున్న four double one one zero eight one Suvarna Byadgi Kashmir royal ఇటువంటి రకాలన్నీ కూడా మనకు పదివేల కానించి పదమూడు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా మనకు నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి ఏసీ బస్తాల విషయానికి వచ్చేసరికి ముప్పై వేల బస్తాలు వస్తాయి ఈరోజు. ముప్పై వేల బస్తాలు Dabbi బ్యాడికి అయితే మాత్రం పదివేల కానించి మనకు దగ్గర దగ్గర ఇరవై ఏడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. Dabbi బ్యాడికి ఏసీ రకాలు. అదే కనుక నాన్ ఏసీ ఏసీ రకాలు అయితే మాత్రం పదివేల కానించి ఇరవై ఏడు వేల వరకు నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా క్వాలిటీ ఉన్న సరుకు అయితే మాత్రం ఒక ఐదు వందలు వెయ్యి అటు వేస్తూ ఉన్నారు, క్వాలిటీ లేకపోతే మాత్రం వేయట్లేదు. అది ఓవరాల్గా నడుస్తున్న వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా Kaddi బ్యాడికి కూడా ఈరోజు ఒక ఐదు వందలు ఎగస్ట్రా కొనడం జరిగింది. ఐదు వందల నుంచి పదిహేను వందల వరకు Kaddi బ్యాడికి పదివేల కానించి దగ్గర దగ్గర ఇరవై ఏడు వేల ఐదు వందల వరకు ఏసీ సరుకు అయితే మాత్రం వేయడం అయితే జరుగుతూ ఉంది. మార్కెట్ అంటే ఎంత పెరిగినా వెయ్యి రెండు వేలు మాత్రమే పెరుగుతుంది, ఎక్కువ పెరుగుతుందనే అంచనాలు మాత్రం దయచేసి రైతుల అపోహలకి మాత్రం దయచేసి వెళ్ళొద్దు. ఇంకా మీరు అనుకున్న Sarpan one zero two విషయానికి వచ్చేసరికి అదే ఐదు వేల కానించి దగ్గర దగ్గర పదహారు పదిహేడు వేల వరకు మాత్రమే మార్కెట్లో వేయడం జరుగుతూ ఉంది. డీలక్స్ సుపీరియర్ ఉంటే పద్దెనిమిది వేలు వేసారంట ఈరోజు. ఇంకా Kaddi బ్యాడికి కూడా చెప్పాను కదా పదివేల కానించి ఇరవై ఏడు వేల ఐదు వందల వరకు వేశారు. డబల్ ఫైవ్ త్రీ వన్ పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎవరైనా సరే ఉంటే మాత్రం డబల్ ఫైవ్ త్రీ వన్ ఎంతవరకు తగ్గితే మాత్రం అంత తొందరగా తగ్గించుకునే మార్గమే చూసుకోండి. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంచుకున్నా కానీ పెద్దగా ప్రయోజనం ఉండే అవకాశాలు అయితే మాత్రం నాకు ఎక్కడ కూడా కనిపించట్లేదు. అందుకోసం మాత్రం ఖచ్చితంగా డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం ఫస్ట్ నుంచి ఏదే మార్కెట్ ఉందో అదే మార్కెట్ నడుస్తూ ఉంది. కానీ అందుకోసం దయచేసి ఎవరైనా సరే ఏసీలో పెట్టే ఉద్దేశం ఉంటే మాత్రం మానుకోండి, త్వర త్వరగా అమ్ముకోండి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి మనకు పదివేల కానించి దగ్గర దగ్గర ఇరవై సారీ పదివేల కానించి పదహైదు వేల వరకు మాత్రమే నడవడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న four double one one zero eight one Suvarna Byadgi Kashmir oil ఇటువంటి రకాలన్నీ కూడా మనకు నాలుగు వేల కానించి దగ్గర దగ్గర పన్నెండు పదమూడు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనము బ్యాడీ మార్కెట్ బేడియా మార్కెట్ గురించి ప్రతిరోజు మనము ఇంటర్నేషనల్ మార్కెట్ల గురించి మనం ప్రజెంట్ ఎక్కువ చెప్పుకునే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి మన ఛానల్ తెలుసుకోవాలనే ఉద్దేశంతో మన ఛానల్ను సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకో కోరుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. హైదరాబాద్ మార్కెట్కి అయితే ఈరోజు ఐదు వందల నుంచి ఆరు వందల బస్తాలు ఏసీ బస్తాలు వస్తే తేజాలు పద్నాలుగు వేల కానించి పదిహేడు వేలు, Armor పదివేల కానించి పన్నెండు వేలు, Syngenta పదివేల కానించి పన్నెండు వేలు, సూపర్ టెన్లు పదివేల కాంచి పద్నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్లు పదివేల కాంచి పదమూడు వేలు, టూ సెవెంటీ త్రీ పదివేల కాంచి పన్నెండు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పదివేల కాంచి పద్నాలుగు వేలు, సీడ్ తాలు అయితే మాత్రం నాలుగు వేల కాంచి ఐదు వేలు, సీడ్ వెరైటీస్ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు. ఎక్కువ శాతం అయితే మాత్రం మార్కెట్కు మీడియం రకాలు అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి పదివేల బస్తాలు వస్తే తేజాలు పదహైదు వేల కానించి పదహారు వేలు వేస్తా ఉన్నారు. మీడియాలు అయితే పద పదకొండు వేలు, త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల కానించి పదమూడు వేలు, మీడియంలో వచ్చేసరికి పదివేలు, వండర్ హాట్లు పదమూడు వేల కానించి పద్నాలుగు వేల వందలు, మీడియాలు పదివేలు. వన్ జీరో ఫోర్ ఎయిట్ విషయానికి వచ్చేసరికి మనకు పదకొండు వేల ఐదు వందలు. టమోటా మిర్చి డీలక్స్ అయితే ఇరవై ఎనిమిది వేలు, మీడియంలో అయితే ఇరవై ఐదు వేలు, దీపికాలు అయితే బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, మీడియాలు అయితే మాత్రం పదివేలు, నెంబర్ ఫైవ్ పన్నెండు వేలు.
सुन्नुहोस्, यो त्यतिखेर के भयो? डिमोनिटाइज किन गरेको थाहा छ?
Kammam మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి.
त्यसको कारण चाल्नुभयो, किन गरेको यो?
తేజాలు అయితే పదహారు వేల నాలుగు వందలు, మీడియాలు ఉంటే మాత్రం పదహైదు వేల కానించి పదహారు వేలు, తాళ్ళు అయితే ఆరు వేల ఐదు వందలు.
तपाईँलाई म भन्दैछु, एक लाख रुपियाँको एउटा बन्डलमा पचासवटा पाकिस्तानको
ఇంకా గుంటూరు మార్కెట్కు ఏసీ బస్తాలు అయితే మాత్రం డెబ్బై వేల నుంచి ఎనభై వేలు, అంటే దగ్గర దగ్గర నలభై వేలకు పడిపోవాలి. ఇంకా నలభై వేలు పెట్టడం మానుకోవాలి.
एक लाखमा पचासवटा ब्याङ्क हार खायो, रिजर्भ ब्याङ्क हार खायो, रिजर्भ ब्याङ्क हार खाएर त्यसको बादमा डिमोनिटाइज गरेको।
ఎక్కువ శాతం మార్కెట్ కొంచెం పుంజుకునే అవకాశం కనిపించాలి అని అనుకుంటే ఈ వర్షం పడుతుందా పడదా అనేది తర్వాత విషయం.
त्यो कारण
తేజాలు పన్నెండు వేల కానించి పదహారు వేలు, డీలక్స్లు అయితే మాత్రం ఎక్కడో చోట పదహారు వేల కానించి పదహారు వేల ఐదు వందలు, ఎక్కువ శాతం పద్నాలుగు వేల కానించి పదహారు వేలు.
ए भगवान्, तपाईँलाई के थाहा छ? प्लास्टिकबाट पैसा यता
త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కానించి పన్నెండు వేలు, Syngenta బ్యాడిగి విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, డీడీలు పదివేల కానించి పదమూడు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్లు పదివేల కాంచి పద్నాలుగు వేలు, డీలక్స్లు అయితే మాత్రం పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఐదు వందల కాంచి పదహైదు వేలు, నెంబర్ ఫైవ్ పదివేల కాంచి పద్నాలుగు వేలు.
यो पैसा पठाएको यो इन्डियाको पैसा होइन कि त्यसको बादमा यो पैसा बहुत पाकिस्तानबाट क्रिकेट बनाएको क्रिकेट पैसा बनाएको क्रिकेट पैसा बनाएर रिजर्भ ब्याङ्कमा
టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు, త్రీ థర్టీ ఫోర్లు Super10 విషయానికి వచ్చేసరికి మనకు పదమూడు వేల కాంచి పద్నాలుగు వేలు, ఎక్కువ శాతం పదివేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. ఆరుమూరులో అయితే మాత్రం పన్ పదివేల కాంచి పన్నెండు వేల మూడు వందలు. స్పార్కులు షార్కుల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు. రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కాంచి పన్నెండు వేలు. క్లాసిక్ పదివేల కానీ ఎనిమిది వేల కాంచి పదకొండు వేలు. బుల్లెట్లు తొమ్మిది వేల కాంచి పదమూడు వేలు. బంగారం తొమ్మిది వేల కాంచి పదమూడు వేలు. బిఎఫ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి లాస్ట్ ఇయర్ అయితే ఆరు వేల ఐదు వందల కాంచి ఎనిమిది వేల ఐదు వందలు. తేజ తాళ అయితే మాత్రం ఏడు వేల కాంచి ఎనిమిది వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం మార్కెట్కి అయితే స్టడీగా నడుస్తూ ఉంది. సేల్స్ అయితే బాగానే ఉంది. ఆల్ వెరైటీస్ అయితే మాత్రం వీక్గా నడుస్తూ ఉంది. డీలక్స్ క్వాలిటీలు అయితే వెరీ లెస్గా వస్తున్నాయి. మోస్ట్లీ అయితే మాత్రం మీడియంలు, బిఎఫ్లు, మీడియం బెస్ట్ రకాలు అయితే మాత్రం మార్కెట్కి అయితే రావడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా గుంటూరు మార్కెట్కి అయితే మాత్రం కొత్త అయితే మాత్రం ఏడు వేల నుంచి ఎనిమిది వేల బస్తాలు వస్తాయి. అవి కూడా కర్నూలు, ఎమ్మిగనూరు, గద్వాలు, మహబూబ్ నగర్ నుంచి మాత్రమే వస్తూ ఉన్నాయి. తేజాలు అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదహైదు వేల ఎనిమిది వందలు. డీడీలు అయితే మాత్రం పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు. త్రీ ఫోర్ వన్లు పన్నెండు వేల కాంచి పదహైదు వేలు. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి మనకు పదివేల కాంచి పన్నెండు వేలు. Syngenta Byadgi double five three one పదివేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. సీడ్ మీడియంలో అయితే మాత్రం ఎనిమిది వేల కాంచి పదివేలు. తేజ తాలు అయితే మాత్రం ఎనిమిది వేల కాంచి పదివేలు. తాళైతే మాత్రం సీడ్ తాలు నాలుగు వేల కాంచి ఏడు వేలు. డీలక్స్లో అయితే మాత్రం గుడ్ సేల్స్ అయితే నడుస్తూ ఉంది. ఇది ఓవరాల్గా మార్కెట్ నడుస్తూ ఉన్న వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం ప్రతి వీడియో సెండ్ చేయడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా బళ్ళారిలో ఉన్న పరిస్థితిని గురించి కూడా నేను త్వరలో వివరించబోతా ఉన్నా. ఖచ్చితంగా వెళ్తా అక్కడికి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకు హుబ్లీ మార్కెట్ గురించి కానీ, బ్యాడిగి మార్కెట్ గురించి కానీ, ప్రతి మార్కెట్ గురించి కూడా మనం చెలికిరి కానీ అన్ని మార్కెట్ల గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.